Here is the review of Ittymaani Made in China. E T V విన్లో stream అవుతుంది. తెలుగు డబ్బింగ్లో ఉంది. తెలుగు డబ్బింగ్ అయితే అస్సలు బాలా. మోహన్ లాల్ గారి వాయిస్ అయితే అస్సలు సెట్ కాల. ఈ మూవీ రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడో రిలీజ్ అయింది, కానీ ఇప్పుడు డబ్ చేసి ఈటీవీలో స్ట్రీమ్ చేశారు. డబ్బింగ్ కూడా బాగాలేదు. ఇంక ఈ సినిమా ఎలా ఉందో తెలుసుకునే ముందు ఫస్ట్ కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి రివ్యూస్ అన్నా చాలా ఫాస్ట్గా ఇస్తాకి ట్రై చేస్తూ ఉంటాం ఈ ఛానల్లో. ఇంక ఈ మూవీ బేసిక్ ప్లాట్ గురించి వస్తే, హీరో అయితే చైనా నుంచి ఇండియాకి ప్రోడక్ట్స్ అయితే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు. హీరోకి పెళ్ళి కూడా అవ్వదు. ఒక పెళ్ళి సెట్ అయిద్ది, ఆ సంబంధాలు అవన్నీ ఒక స్టోరీలా ఉంటుంది. స్టోరీ కూడా అర్థం కాదు. అంటే హీరో పెళ్ళి గురించి స్టోరీ ఉంటుంది. మేడ్ ఇన్ చైనా అనేది చైనా గురించి పెట్టారు. ఏదో ఒక సీన్ చూపిస్తారు, వాళ్ళ నాన్నది చైనాకి వెళ్ళాడు అని అది చూపిస్తారు. ఇంకా మిగతాది చైనా అని పెడతాం, వేస్ట్ టైటిల్. ఇంక ఈ మూవీలో పాజిటివ్స్ విషయానికి వస్తే, ఈ మూవీలో మోహన్ లాల్ గారు ఫుల్గా కామెడీ రోల్లో చేశారు. కామెడీ అయితే పండిందనే చెప్పొచ్చు అండ్ అక్కడక్కడ కొన్ని సీన్స్లో. ఇంకా ఈ మూవీలో నెగిటివ్సే ఉన్నాయండి, పాజిటివ్స్ అంతగా లేవు. నెగిటివ్స్ విషయానికి వస్తే ప్యూర్లీ ల్యాగ్ అనిపిస్తుంది. ఒక చిన్న స్టోరీ ప్లాట్ని ఒక రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు సాగదీశారు మొత్తం. ఎందుకురా ఇంత సాగదీశారని లాస్ట్లో చిన్న ప్లాట్ ఇస్తారు అంతే. హనీ రోజ్ గారు కూడా ఈ మూవీలో నటించారు. హనీ రోజ్ గారిది ఏదో క్యామియో లాగా అనిపిస్తుంది. ఇంకా ఈ మూవీలో అందరి పర్ఫార్మెన్స్ డీసెన్స్గా ఉన్నాయి, కానీ ఈ మూవీలో ఒక్క ఫైట్ కూడా ఉండదు. మిగతా అన్ని కామెడీ సీన్సే. ఏదో కామెడీ కోసం ఫ్యామిలీతో అయితే చూసేయచ్చు, పక్కా చూడొచ్చు. కానీ ఫ్యామిలీతో ఏదో టైంపాస్కి చూడొచ్చు. మీ పనులన్నీ పక్కన పెట్టుకొని చూడాల్సిన అవసరం లేదు. ఈ సినిమా అంతగా బాగోదు. అక్కడక్కడ వచ్చే కామెడీ సీన్స్ అయితే బాగుంటాయి. మోహన్ లాల్ డబ్బింగ్ అయితే చాలా వరస్ట్గా ఉంది. మిగతా కామెడీ సీన్స్ పర్లేదు, చూడొచ్చు అనిపిస్తారు. ఇంక ఈ సినిమా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు అంటే ఎస్ చూడొచ్చు, ఎలాంటి అడల్ట్ సీన్స్ అయితే లేవు. ఇంక ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ వచ్చేసి టెన్ అవుట్ ఆఫ్ ఫోర్. మీరు కూడా ఈ సినిమా చూడాలంటే ఈటీవీలో స్ట్రీమ్ అవుతుంది, చూడండి. బాగుంటే మీరు కూడా నా కామెంట్ సెక్షన్లో వచ్చి కామెంట్ చేయండి సినిమా ఎలా ఉందో. నా ఒపీనియన్ మట్టిగా ఇది చెప్పా.